హలో అండి, welcome back to our channel. నేను మీ కోమలిని. ఈ వీడియో వచ్చేసరికి నిన్నటి కంటిన్యూషన్ వీడియో అండి ఇది. ప్రధానం అమ్మాయికి పంపించిన తర్వాత అక్కడ తర్వా వచ్చిన తర్వాత అబ్బాయిని అయితే పెళ్లి కొడుకుని చేయడం అయితే అయిపోయింది. ఇదంతా కూడా పెళ్లి రోజు మార్నింగ్ పూట అయితే జరుగుతుందండి మాకు ఇది. తర్వాత పది గంటలకి అదే రోజు ఉదయం పది గంటలకైతే అబ్బాయిని ఇంకా వెంకటేశ్వర స్వామి ఎదురు నడవడానికి అయితే తీసుకెళ్ళిపోతాము. మా కల్లి అందరికీ కూడా అబ్బాయికి వెంకటేశ్వర స్వామికి ఎదురైతే నడవాలండి. మా పెళ్ళిలో వచ్చేసరికి మా నాన్న నాకు కూడా వెంకటేశ్వర స్వామికి ఎదురైతే నడిపించారు. మా ఇంట్లో తొలి పెళ్ళి అని చెప్పేసి ఆ రోజు నన్ను అయితే మా నాన్న నడిపించారండి వెంకటేశ్వర స్వామికి ఎదురు. ఆడపిల్లలకైతే పసుపు చీర అలాగే పసుపు టవల్ అయితే వేసి తీసుకెళ్తారు. ఇక్కడ వచ్చేసరికి అబ్బాయికి అయితే తెల్ల బట్టలు వేసి పసుపు టవల్ ఒంటి మీద చుట్టూ అయితే తీసుకెళ్తారండి. ఇక్కడ వచ్చేసరికి అందరూ కూడా దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి సాంబ్రాణి అయితే వేసి గోవిందనామాలు చెప్తూ ఇంకా వెంకటేశ్వర స్వామికి ఎదురు నడవడం అయితే స్టార్ట్ చేస్తారండి. ఇంట్లో కొట్టాల్సిన వాళ్ళందరూ కూడా కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఇంకా బయలుదేరుతారు. చూసారు కండి, ఆ విధంగా అయితే వెంకటేశ్వర స్వామికి ఎదురైతే నడుస్తారు. అక్కడ నడిచిన తర్వాత గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ పొంగల్ అదంతా కూడా పెట్టేసి ఇంట్లోనే పొంగల్ పెడతారు. ఆ పొంగలి ప్రసాదం అంతా కూడా అక్కడ అందరికీ పంచిపెట్టి ఇంటికైతే వస్తారండి. వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసరికి thalambrala biyyam అయితే కలుపుతున్నాము. ఇక్కడ వచ్చేసరికి thalambrala biyyam ఎన్ని కలిపారు నాకైతే లెక్క అయితే తెలియదండి. ఇవన్నీ కూడా thalambrala biyyam ఒక ఐదుగురు చేతులతో రాళ్ళు కానీ వడ్ల గింజ కానీ ఏమీ ఉండకూడదండి. మొత్తం కూడా ఏరి శుభ్రం చేసి ఇలా కొంచెం చెరిగి బొచ్చులో పోసి అయితే thalambrala biyyam అయితే కలపాలి ఒక ఐదుగురితో అయితే.
ఐదు కిలోలు బియ్యం.
ఇక్కడ ఈ తరంబ్రాల బియ్యంలోకి ఆ రోజు పసుపు కొట్టిన రోజు పసుపు అయితే దాచి పెడతాం కదా కొట్టి, ఆ పసుపుని అయితే దీంట్లో వేసి అయితే కలపాలి.
అయితే వాళ్ళు ఐదు కిలోలు పోయమంటే మాకు అన్నేం మేము ఐదు సార్లు తెస్తాము అంటున్నాము.
ఇదంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది, చూడండి ఒకసారి. ఇక్కడ ఐదుగురు కూడా ఒకసారి బియ్యాన్ని తలా కొంచెం చెరిగి చాట్లో నుంచి చెరిగి బొచ్చులో పోసి ఇంకేమన్నా ఉన్నాయా అని చెప్పేసి ఒకసారి ఫైనల్గా చెక్ చేసుకొని ఆ తర్వాత అయితే thalambrala biyyam కలపాలండి. తరంబ్రాల బియ్యంలో ఏమీ రాకూడదు అంటారు. ఇక్కడ వచ్చేసరికి నేను ఆడించినది మన ఇంట్లో కొట్టాం కదండి పసుపు దంచిన రోజు, ఆ పసుపు అయితే వేస్తున్నాను. వేసి నెయ్యి వేసి బాగా కలపాలి. మనం ఎంత బాగా కలిపితే బియ్యం అనేది అంత షైనింగ్ అయితే వస్తాయండి. thalambrala biyyam పోసుకునేటప్పుడు కూడా బాగుంటాయి అని చెప్పేసి బాగా కలపమని చెప్పారు.
ఇక్కడ అందరం కూడా ఒక ఐదుగురం కూర్చొని అయితే thalambrala biyyam అయితే కలిపాము సరదాగా అయితే. ఈ thalambrala biyyam కలిపిన తర్వాత దీని అంతా కూడా ఒక మూటలో అయితే కట్టాలి, అంటే ఒక వైట్ టవల్లో అయితే కట్టాలి ఇవి. తర్వాత వడికట్టు బియ్యం కూడా కొంచెం కలపాలని అమ్మాయి అక్కడ నుంచి తెచ్చుకుంటుంది, మనం కూడా ఇక్కడ కొంచెం అయితే కలపాలి. ఈ కలిపినవన్నీ కూడా పెళ్లి సామాన్లకి పెళ్ళికి సంబంధించిన అన్ని కూడా ఒక దగ్గర అయితే పెట్టుకున్నాం మర్చిపోకుండా ఉండటం కోసం. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియో నేను రేపైతే అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియో మీరైతే మిస్ కాకుండా చూడండి. మాకైతే చించేషం అనేది ఒకటైతే ఉంటుంది, అది తప్పకుండా రేపైతే చూడండి, రేపు పోస్ట్ చేస్తాను.